హాయ్ అండి. పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయారు కదా, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికాడ ఇక మొక్కల పని సరిపోతుంది నాకు. జ్వరమైనా సరే అంటే నాకు ఖాళీగా ఉండటం ఇష్టం ఉండదండి. ఏదో పని చేస్తుంటే కలగలగా జ్వరం గురించి మర్చిపోతానని నేను ఇంటికాడ ఎలాగా కూరగాయలు పెంచుతున్నాను కదా, ఈ పని నేను కూతి కాదు పని చేసుకుంటుంటాను. ఇలాగ కూతి కాదు పని చేస్తాం వల్ల మనకి జ్వరం వచ్చినట్టు కూడా ఉండదు, మర్చిపోతాం అన్నమాట జ్వరం గురించి. అందుకే నేను ఏదో పని అంత పని చేస్తూనే ఉంటాను. పొద్దున్న ఇదిగోండి కన్నుంచి కాడకి చీరలు కట్టేసాను. ఎందుకంటే కుక్కలు గట్ట పైకెక్కేసి మొత్తం ఆ మొక్కలన్నీ దువ్వేస్తున్నాయని అది మొత్తం అలాగా అడ్డంగా కట్టేసాను చీరలో. కట్టేసిన తర్వాత మాకు మళ్ళీ మబ్బట్టేసిందండి. ఈరోజు మళ్ళీ వాన వచ్చేసేలాగా ఉంది మాకు. ఆల్రెడీ వచ్చేస్తున్నాయి చినుకులు. ఇదిగోండి ఈ లైన్లోకి వచ్చింది, టబ్లో పోసింది. ఇది వచ్చేసి పాలకూర. ఇది కూడా మంచి ఇది తీసేయాల. ఇందులో ఉన్న మట్టి ఈ మొక్క తీసేసేసి ఇంకో చోటన పెట్టి ఈ మట్టి మొత్తం తీసేస్తాను. తీసేసేసి ఇదిగోండి ఆల్రెడీ రెండు కుండీలు ఖాళీ చేశాను. ఈ రెండు కుండీల్లో ఉన్న మొక్కలు ఇవన్నీ తీసేసేసి ఈ రెండు కుండీలు ఖాళీ చేశాను. ఈ మట్టి వచ్చేసి ఇక్కడ పోసాను, ఈ మట్టి ఆరద్దని. ఆ కుండీ కూడా తీసేసి ఆ కుండీలో మట్టి కూడా తీసేసి ఇక్కడ పోతాను. అందులో ఉన్న మిరప మొక్కలు పక్కన పెడతాను. ఈ మూడాటిలో నేను ఏం చేస్తానంటే ఇదిగోండి ఒకటి రెండు మూడు, మొత్తం మూడు కుండీలు ఉన్నాయి కదా. ఈ మూడు కుండీల్లోనూ ఇప్పుడు ఇవాళ వచ్చేసి సోమవారం, రేపు మంగళవారం, ఎల్లుండ బుధవారం, బుధవారం నాడు కొయ్యలగూడెం వెళ్ళి టమాటా నారు, తర్వాత వంగనారు, ఇంకా నాకు కావాల్సినవి తెస్తాను. తెచ్చి ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ మూడు కుండీలు ఉన్నాయా, ఈ మూడు కుండీల్లోనూ టమాటా నారు పెట్టేస్తాను. ఎప్పుడు పెడతానంటే ఇంకో నెల ఆగితే మనకి వానాకాలం అయిపోయినట్టే. అప్పుడు నేను ఏంటంటే బుధవారం నాడు తెస్తాను కదా, తెచ్చి ఇందులో పెట్టి వానలో గట్రా తడవకుండా ఇలా నీడ పెడతాను. వానాకాలం అయిపోతుంది అనేప్పటికీ డాబా పైన పెడతాను. తర్వాత ఇప్పుడు మనకి తోటకూర ఉంది కదా, ఇందులో ఇది ఇది ఇలా ఉండొచ్చేస్తాను. ఇందులో ఈసారి కోసేసేసి ఈ మట్టి కూడా తీసేసి దాంతో కలిపేసేసి దీని నిండా మట్టి పోసి, అదిగోండి మనకి ఇంకో టబ్ ఉంది, దాని నిండా మట్టి పోస్తాను. ఇందులో నాలుగు మొక్కలు, అందులో నాలుగు మొక్కలు మనకి మిరప మొక్కలు పడతాయి. ఈ రెండు టబ్బుల్లోనూ మిరప మొక్కలు పెట్టి అవి కూడా నేను డాబా పైన పెట్టేస్తాను. మనకి అక్కడ తోటకూర ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ కూడా మళ్ళీ మనకి తోటకూర ఉంది. మనకి అక్కడ కోసుకునే లోపు ఇది వచ్చేద్ది, ఇది కోసేలోపు అది వచ్చేద్ది. మళ్ళీ అక్కడ మనకి పాలకూర ఉంది కదా, పాలకూర కూడా అది కోసిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేద్ది, ఇది వచ్చేపాటికి అది కూడా వచ్చేద్ది. మనకి రెండు మనకి బాగానే లైన్లో ఉన్నాయి. ఇకపోతే ఇదిగోండి నేను కొట్టుకాడికి వెళ్ళి నేను ఒక పైప్ అయితే కొనుక్కొచ్చింది. ఈ పైపు దేనికంటే ఇదిగోండి గేట్లు పెట్టారు కదా, కింద మనకి ఖాళీ ఉంది చూడండి. అది ఆ ఖాళీ అంట నైటు పందికొక్కు వచ్చేసి పందికొక్కు ఈ దార అంటే ఇలాగ వచ్చేసేసి ఇదిగోండి మొన్న ఇదంతా మొత్తం దువ్వేసింది. అక్కడ చూడండి మనకు చక్కగా ఎంత చిక్కగా మొలిచిందో. ఇక్కడ కూడా మనకు మొలిచేదే, అయితే ఇదంతా దువ్వేసింది పందికొక్కు. ఇక నేను లోపలికి రాకుండా ఏం చేస్తానంటే ఇదిగోండి పై పట్టుకెళ్ళి అందాక అంటే మనకి ఇది ఆల్రెడీ మనం పూర్తి చేస్తాం. ఎప్పుడంటే ఇదిగోండి మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం అసలు ఆ ఖాళీ కూడా కాపాడకుండా పూర్తి పూర్తి చేస్తాం. కానీ అది ఇప్పుడు కాదు, డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడు చేపిస్తానో నాకే తెలియదు. కాబట్టి అందాక మనం పందికొక్కు రాకుండా చేయాలంటే ఇదిగోండి మనకు ఆ ఖాళీ కాపాడుతుందా, ఆ ఖాళీలు ఇది ఇలా అంతే ఇంకా కాపాడుతుంది. ఈ పైపు మనకి వెనక్కి రాకుండా అక్కడ ఒక కిటికీ, ఇదిగోండి ఎక్కడో కిటికీ పెట్టానంటే మనకి సందు అంట పందికొక్కు రాదు, వస్తే మనకి ఈ సందు అంటేనే వద్దే. అందుకని ఇలా పెట్టేస్తాను. అలా పెట్టేది చూడాలి, ఖాళీ అన్నది లేదు అసలు. చూసారా, ఎక్కడ ఒకటి ఆ ముక్క అక్కడ పెడతాను పందికొక్కు రాకుండా. ఒకవేళ అటు నుంచి రాకపోయినా సరే మళ్ళీ ఆ గేట్ నుంచి వస్తాక ట్రై చేస్తుంది. సత్యవతి ఒకసారి గేట్ అయ్యి, ఒకసారి గేట్ అలాగేసి లేకు, పైకి లేకు. అదిగోండి మనకి ఆ గేట్ కింద మనకి ఖాళీ కాపాడుతుంది కదా, ఆ ఖాళీ కూడా మనకు కాపాడకుండా ఇదిగోండి ఈ పై పెట్టేస్తాను. పెట్టేసానంటే ఇక్కడ నుంచి మనకు పందికొక్కు రాదు, గేట్ తీసే మనకు ఆ గేట్ల నుంచి పందికొక్కు రాదనమాట. ఇక అది ఇక పందికొక్కు మనకు రాకపోతే మనం లోన ఏ మొక్కలు పెట్టుకున్నా సరే మనకి సేఫ్గా ఉంటాయి. ప్రస్తుతానికి నేను ఈ పని అయితే చేస్తున్నాను. నేను చినుకులు వచ్చేస్తున్నాయా?
ఏ తల్లి బేరొచ్చేస్తున్నారా?
వచ్చేస్తున్నారా? నాలుగు అయిపోయింది,
నాలుగు గంటలకు వచ్చేస్తున్నారు.
చినుకులు మళ్ళీ వచ్చేస్తున్నాయి.
రోజు ఐదు గంటలకు వచ్చేవాళ్ళు.
వెళ్ళండి లోనకి వెళ్ళండి, దా పిల్లలు లోనకి తీసుకెళ్ళి.
అప్పుడు రోజు మూడింటికి వచ్చేవాళ్ళు.
ఈ ఈ రెండు వాళ్ళకి క్యారేజీలోకి పెట్టి అది నువ్వు తిను, అది కొద్దిగా పాడైపోయిందిగా.
ఆ, అలా.
గుడ్లు ఒక్కోసారి ఎంత బాగా ఉడకేసినా సరే
పరాట్లు.
ఒక్కోసారి చెడిపోతుంటాయి.
ఆ.
ఉడికిపోతే దింపే.
ఇంకా ఎంత తగలట్లే.
రే పిల్లలు అయిపోయిందమ్మా, అంతా తీసుకొచ్చి దా ఇదిగో రే పట్టుకోండి, ఇది జాగ్రత్త పట్టుకోండి, ఊడిపోతాయి పొట్లాలు. సత్యవతిరా
బూస్ట్ కాయాలి, బూస్ట్
ఏది
ఇప్పుడు చూడు.
తినండి రా. మీకు కొద్దిగా వెనక్కి జరిగి చాప మీద పెట్టుకోండి, అవి కొద్దిగా వెనక్కి జరగండి. అది అలాగా. ఇవాళ మీకు అట్టే తెచ్చాను, ఇడ్లీ అవలే అంతేనండి. అవి తిన్నాక ఈ బాదం పప్పులు తినండి. టిఫిన్ తిన్నాక ఈ బాదం పప్పులు తినండి. బూస్ట్ అంతా ఎత్తవా రంగు వచ్చినట్లేదు.
సరిపోయింది సరిపోయింది. ఇప్పుడు ఇలా వేయకూడదు బూస్ట్, గడ్డ కట్టేద్దాం.
కరగదా? సరే. ఒరే టిఫిన్ తిన్నాక ఆ బాదం పప్పులు తినేసేసి పాలు తాగండి. మరి మీరు తింటున్నాండి, క్యారేజీ పెట్టేద్దామా. ఆ నీళ్ళు తర్వాత పోయొచ్చు, ముందు పొయ్యి మీద పెట్టి.
ఇలా అంటే రోజు కూర వెనక తెచ్చి అంటారు, ఎక్కువైపోతుంది కావచ్చు సాయంత్రం అయ్యేపటికి.
ఆ.
నిన్నేనా కుండలు కడిగేటప్పుడు కూర వెనక తెచ్చేసారన్న?
ఆ. రోజు అంతే.
తగ్గించి అయితే.
కొంతమంది ఆమె క్యారేజీల్లో కూర ఏమి ఉండదు అంటున్నారు
ఎవరు
కామెంట్లో.
అవన్నీ పట్టించుకోక్కర్లేదు కానీ.
ఆ, అంతే.
బాయ్ పిల్లలు, బాయ్ పిల్లలు, బాయ్. ఇటండి ఇటండి, పక్క పక్క నుంచండి. హాయ్ చెప్పండి.
హాయ్.
నాండి.
Hi bye.
<laughs> Hi bye.
Hi అందరికీ బాయ్.